నా పేరు డాక్టర్ ఎం బిక్షపతి. నేను associate professor in medicine, area hospital జనగాంలో నేను నా యొక్క డ్యూటీ చేస్తున్నా. ఒక ఇంపార్టెంట్ విషయం మీ అందరికీ షేర్ చేసుకోవాలనేది ఒక ప్రథమ ఉద్దేశం. ఇక్కడ ఒక పేషెంటు ఇదొక ఈమె పాము కరిచి రావడం జరిగింది. ఈ పామును కనుక చూస్తే మనకు ఈ తోక ట్యాపరింగ్ అంటే పొడుగ్గా ఉంటుంది అండి. ఇక్కడ కొస పొడుగ్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒక హుడ్ అనేది ఉంటుంది అన్నట్టు. హుడ్ చూడండి ఇక్కడ మీరు. మనం మన యొక్క హైందవ సిద్ధాంతంలో కృష్ణుడి యొక్క ముద్ర అంటాము దీన్ని, హుడ్ అంటాం, హుడ్. ఇక్కడ చూడండి దీన్ని, ఇది నాగుపాము అంటాం మనం, కోబ్రా. ఇక్కడ చూడండి కోబ్రా. సో ఈమెది ఏం నేరం లేదు, ఈమె పనిచేస్తుంటే ఈ పాము ఈమె కరవడం జరిగింది. ఇక్కడ చూద్దామా ఎక్కడ కలిసిందో, కూర్చో కొంచెం కూర్చో, ఇక్కడ చేతి చూపించు. అక్కడ ఏలు మీద కుట్టడం జరిగింది. ఓకే సరే, ఇంకోటి ఇదేమో ఈ ఫోన్ తీయమ్మా పక్కన బయటికి తీసుకో. ఇక్కడ ఇంకొక పేషెంట్ మనకుంది. ఈమెకి ఎక్కడ కూర్చుందమ్మా? ఇక్కడ మనకు ఇక్కడ చూస్తే ఏం మరకలు లేవు. అక్కడ ఇంకొక పేషెంట్ కనుక చూస్తే మొత్తం చేతికంతా రక్తం. ఈమెను కుట్టిన పాము కనుక చూస్తే అన్ని కట్లు ఉన్నాయి దీనిపైన. ఇది చూడడానికి చాలా తక్కువ పొడుగుంది, ప్లస్ కట్లు ఉన్నాయి. సో దీన్ని మనం ఏమంటాం అంటే క్రైట్ లేకపోతే కట్ల పాము అంటాం మనం. ఈ రెండు చనిపోయిన పాములు వీళ్ళు కుట్టగానే తీసుకురావడం జరిగింది. సో దీని గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. డియర్ ఫ్రెండ్స్, యాజ్ ఎ డాక్టర్గా మీకు కొన్ని విషయాలు నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఏంటి ఆ విషయాలంటే, ఎండాకాలం నుండి వర్షాకాలం వచ్చేప్పటికీ బొరియలలో ఫర్రోసులలో ఉన్నటువంటి పాములు బయటకు వచ్చే అవకాశం ఉంది. వాతావరణ మార్పిడి వల్ల, వర్షం వల్ల ఆ చల్లదనానికి వస్తుంటాయి. పంట చేనులలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే రైతులు, మాన్యువల్ లేబరర్స్ ఎవరైతే కూలికి పోతారో వాళ్ళు దీని బారిన పడే అవకాశం ఉంటుంది. మనకు ఈ రెండు పాములతో పాటుగా మన దగ్గర రక్త పంజర కూడా ఉంది. రక్త పంజర చాలా తక్కువ పొడవు ఉంటుంది, కొద్దిగా లావు ఉంటుంది. ఆ తల మాత్రం త్రిభుజాకారంలో ఉంటుంది, త్రిభుజాకారం. ఈ మూడు చాలా ప్రమాదకరమైనటువంటి విష సర్పాల కింద పరిగణిస్తాం మనం.
ఇక్కడ మనం రొటీన్గా మనం చూస్తే మాత్రం ఏంటంటే ఆ కుట్టిన ప్రాంతంలో జనాలు కాట్లు పెట్టుడు, దారం కట్టుడు, పసుపు పెట్టుడు, పెండ పెట్టడం మేము సగటుగా చూస్తున్నాం. దయచేసి ఇటువంటి పని ఏం చేయకుండా అతి త్వరలో ఆ కుట్టిన భాగం ఏదైతే ఉంటుందో కదిలించకుండా అతి త్వరలో మీరు హాస్పిటల్ కనుక తీసుకొస్తే, ఇక్కడ మీరు చూడండి, ఈమెకు చాలా కాస్ట్లీ ఉన్నటువంటి యాంటీ స్నేక్ వినం కొన్ని ఒక 10 వయల్స్ మనం ఇస్తున్నాం. ఇంతవరకు మన ఏరియా హాస్పిటల్లో కొన్ని వందల పాముల కాట్లు, తేలు కాట్లు, తర్వాత పాయిజన్ తాగిన కేసులు కూడా చాలా చక్కటి వైద్యం మా శక్తి కొద్దీ మేము ఇవ్వడం జరుగుతుంది. అండ్ సక్సెస్ రేటు చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఎవరైతే చనిపోతున్నారో వాళ్ళు ఆ మంత్రం వేయడానికి ఇమీడియట్గా మంత్రాల దగ్గరకు పోతున్నారు. సో మంత్రం దగ్గర కొంత టైము, ఆ పసుపు పెండబెట్టి అదొక టైము, ఆ లేట్గా తీసుకురావటం వల్ల మంత్రం పైనుండి కిందికి దిగుతుందని దిగు దిగు అని చెప్పుట్లా యాపాకు తినిపించుట్ల ఇదంతా టైం వేస్ట్ అయ్యి ఆ వాళ్ళు మాత్రమే మనకు చనిపోతున్నారు. మిగతా వాళ్ళు ఎవరైతే బుద్ధిగా ఎటువంటి పని చేయకుండా ఇమ్మీడియట్గా తీసుకొస్తే మాత్రం చక్కటి వైద్యం అవుతుంది. సో మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే పాము కుట్టిన ప్రాంతంలో ఏం పని చేయకుండా అతి త్వరలో తీసుకురండి. మంత్రాలు వేయించొద్దు, పసుపు కానీ పెండ కానీ ఏం పెట్టొద్దు. తర్వాత దీనికి అక్కడ ఎటువంటి దారం కానీ ఎటువంటి కట్టకుండా, తర్వాత ఎవరైతే రైతులు రాత్రులు వాళ్ళు పొలాల దగ్గరికి వెళ్తారో టార్చ్ లైట్ తీసుకొని చేతికి సాక్సులు, కాళ్ళకు సాక్సులు, బూట్లు, కాళ్ళకు మనకు యాంకిల్ బూట్స్ కాళ్ళకు మోకాళ్ళ వరకు వస్తాయి, అవి కనుక వేసుకొని పోతే మీకు వాటి యొక్క బారిన పడకుండా, ఒకవేళ బారిన దురదృష్టవశాత్తు బారిన పడ్డగాన మన హాస్పిటల్ తీసుకొస్తే మనం చక్కటి వైద్యం ఉండే అవకాశం ఉంది, ఆ కుటుంబాన్ని మనం కాపాడుకునే అవకాశం ఉంది. సో ఇది అందరి మ్యాక్సిమం జనాలకు షేర్ చేసి మీరందరూ దీన్ని మోటివేట్ అయిపోతారని నేను ప్రార్థిస్తున్నా. జై హింద్, జై భారత్.